హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. vishakapatnam స్థానిక ఎమ్మెల్సీ ఎలక్షన్లో బొత్స సత్యనారాయణ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దీనికి మరొక కొత్త పేరు పెట్టారు మళ్ళా ఎల్లో మీడియా, ఎల్లో జర్నలిజం వారు. హోందాతనంతో బాబు గారు పక్కకు తప్పుకోవడం వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీ బొత్స సత్యనారాయణ గారు గెలిచారని చెప్పేసి రకరకాలుగా రాస్తూ ఉన్నారు. హోందాతనం అంటే మన ఎల్లో మీడియా, ఎల్లో జర్నలిజం వారు చెప్తే మాత్రం ఇది అసలు దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టే ఉంటుంది. 1983లో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి సొంతంగా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారిని గద్దెను దించేయడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి ఎల్లో మీడియా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అప్పట్లో ఈ హోందాతనం ఏమైపోయింది. తర్వాత 99లో అధికారం చేపట్టిన తర్వాత రైతులు కానీ, ఇంకొకరు కానీ, లేకపోతే ఉపాధ్యాయులు కానీ, ప్రభుత్వ ఉపాధ్యాయులు కానీ, ప్రైవేటుగా కాంట్రాక్ట్ బేస్ మీద తీసుకొచ్చినటువంటి ఉపాధ్యాయులను కానీ వీళ్ళందరినీ తీసేయడంలో చంద్రబాబు నాయుడు గారి హుందాతనం ఎటుపోయింది. తర్వాత 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గెలిచినప్పుడు ఆయన ద్వారా రకరకాల పనులు చేపించుకొని ఒక వ్యక్తిని పిచ్చోడు అని ముద్రేసి జైలుకు పోకుండా అడ్డుకొని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ద్వారా ఆయన్ని ఉపయోగించుకొని అనేక పనులు చేయించుకున్నప్పుడు ఆయన హోందాతనం ఏమైపోయింది. అలాగే రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కనీసం స్నేహితులను కూడా మంచి చూడకుండా నానా మాటలు తన వ్యక్తుల ద్వారా, మనుషుల ద్వారా అనిపించినప్పుడు ఈయన హోందాతనం ఏమైపోయింది. ఇన్ని పనులు వైఎస్ రాజశేఖర రెడ్డి ద్వారా చేపించుకున్నప్పుడు ఆయన కుమారుడిని చీకట్లో చిదంబరంతో కలిసి, సోనియా గాంధీతో కలిసి ఆయనను జైలుకు పంపించినప్పుడు ఈయన గారి హుందాతనం ఏమైపోయింది. 2014లో గద్దెనెక్కిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి 63 మంది ఎమ్మెల్యేల్లో 23 మందిని లాక్కొని వారికి మినిస్టర్లు ఇచ్చేసి డైరెక్ట్గా గవర్నర్ చేత ప్రమాణ స్వీకారం చేయించినప్పుడు ఈయన హోందాతనం ఏమైపోయింది. 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని చేసినా కోర్టులకు వెళ్ళి కోర్టుల ద్వారా ఆపించినప్పుడు ఈయన హోందాతనం ఏమైపోయింది. 2024లో సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలన్నిటినీ నెరవేర్చలేక అసెంబ్లీలో నిలబడి నాకు సూపర్ 6 హామీలన్నీ ఇచ్చాను, వాటిని చూస్తే భయమేస్తూ ఉంది అని చెప్పినప్పుడు ఈయన హోందాతనం ఏమైపోయింది. ఇచ్చిన హామీలన్నిటినీ నేను నెరవేర్చలేను, దీనిని ప్రజలు అర్థం చేసుకోవాలి, ప్రజలకు కూడా బాధ్యత ఉండాలి అని చెప్పేసి తర్వాత కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చి పీపీపీ పథకాలు అని చెప్పేసి పేద ప్రజలకు ఉపయోగపడే రాజీవ్ ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇంకా చాలా పథకాలను తీసేసినప్పుడు ఈయన హోందాతనం ఏమైపోయింది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి విశాఖలో ఒక కమిటీ ఏర్పడి ఈ కమిటీ ఎంతమంది మన పక్కకు వస్తారు, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టాలి, ఎవరెవరు మీరు ఖర్చు పెడతారని చెప్పినప్పుడు వారిని ఖచ్చితంగా ఇది మనం గెలవాలి అని చెప్పి కమిటీ చేసినప్పుడు ఈ ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి ఎన్డీఏ కూటమి నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ హోందాతనం ఏమైపోయింది. అలాగే ఇక మనం గెలవలేము అని చెప్పి తెలుసుకున్న తర్వాతనే, ఈ డబ్బులన్నీ మనం ఖర్చు పెట్టి వృధా ప్రాస అని చెప్పేసి తెలుసుకున్న తర్వాతనే ఈరోజు వారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన వ్యూహాలకు తలగ్గారు. అవన్నీ వదిలేసి ఏదో ఇప్పుడు గనక మేమేదో చేశాం, మా వల్ల హోందాతనం, చంద్రబాబు నాయుడు గారి హోందాతనం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు అని చెప్తున్నారు. ఇలాంటివి మచ్చుకు కొల్లలు ఉన్నాయి. తెలంగాణలో కేసీఆర్ గారికి దొరికినప్పుడు ఓటుకు నోటు కేసు ద్వారా పచ్చి అప్పుడు కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్లలో దొరికి ఓటుకు నోటు కేసు దొరికి రెయ్యికి రెయ్యి నైట్ నైట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో కరకట్ట మీద పడినప్పుడు ఈ హుందాతనం ఏమైపోయింది? అక్కడ నుంచి కేసీఆర్ గారిని సవాల్ చేసి నీకు ఏసీబీ ఉంది, నాకు ఏసీబీ ఉంది, నువ్వేం చేస్తే నేనేం చేస్తాను, నేను అదే చేస్తాను అని చెప్పేసి సవాల్ చేసినప్పుడు ఈయన హుందాతనం ఏమైపోయింది? ఈ హుందాతనాలన్నీ బయటికి రాకుండా ఒకరి మీద ఒకరు, ఒక నాయకుడి మీద వేరే నాయకుడి మీద నిందలేసి స్త్రీలకు అక్రమ సంబంధాలు అంటగట్టి వారి రాజకీయాలు సర్వనాశనం చేయాలనుకున్నప్పుడు వీళ్ళ హుందాతనం ఏమైపోయింది? వారి రాజకీయాల కోసం ఎవరు ఏమైపోయినా పర్వాలేదు అనుకున్నప్పుడు కూడా వీళ్ళ హుందాతనాలు ఏమైపోయినాయి? ఇవన్నీ మర్చిపోయి ఎమ్మెల్సీ ఎలక్షన్లలో మన మీద మచ్చ రాకూడదు, ఈరోజు ఒకవేళ మనం డబ్బులు పెట్టి గెలిచినా కూడా ప్రజలందరూ మనల్ని తప్పుపడతారు అని తెలుసుకొని ఈ మచ్చ మనకొద్దు అని చెప్పి వెళ్ళిపోవడం వలన దాన్ని ఏదో సర్దిపుచ్చుకోవడానికి ఎల్లో మీడియా, ఎల్లో జర్నలిజం వారు హోందాతనం హోందాతనం అంటున్నారు. ఈ హోందాతనం గురించి చెప్పడం మాత్రం వీరు చెప్తే దెయ్యాలు వేదాలు ఒలిచినట్టే ఉంటుంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.